మనకి చాలామంది తెలివైన వాళ్ళుగా ఉన్నారు, కాస్త మందబుద్ధితో ఉన్నారు. ఇలా అనేక రకమైనటువంటి జనం మనకు కనబడుతూ ఉంటారు. దీని అంతటికీ పుట్టిన రాశి యొక్క ప్రభావం ఎంతవరకు ఉంటుంది, అలాగే నక్షత్రాల ప్రభావం ఏమన్నా ఉంటుందా, లగ్నాల ప్రభావం ఏమన్నా ఉంటుందా, వీటిలన్నిటి గురించి కూడా మనం ఈ వీడియోలో మాట్లాడుకుందాం. ఇప్పుడు కొన్ని రాశుల వారు చూడండి, వెరీ షార్ప్ ఉంటారు, వెరీ వెరీ షార్ప్. ఇప్పుడు మిథున రాశిని మనం తీసుకుంటే కాలికేస్తే మెడకి, మెడకేస్తే కాలికేసేస్తారు. తర్వాత ఈ యొక్క వాళ్ళని కన్విన్స్ చేయడం ఇక ఎవరి వల్ల కాదు. ఆ తర్వాత మళ్ళా మనము వాళ్ళని ఏదైతే మనం చెప్పబోతున్నామో వాళ్ళు ముందు ఎస్టిమేట్ వేస్తారు. ఎక్కువగా మనకి తమిళనాడులో నేను ఐఐటి మద్రాస్లో చదువుతున్నప్పుడు వెలచరి అని మా ఆనంద్ మార్గ్ ఆశ్రమం ఉంటుంది, ఇప్పుడు కూడా ఉంది వెలచరి. ఇట్స్ ఐక్యరాజ్య సమితిలో సభ్యత్వం ఉన్న ఆశ్రమం, ఇంటర్నేషనల్ ఆశ్రమం. 300 బ్రాంచెస్ ఇండియాలో ఉన్నాయి, 180 దేశాల్లో మా ఆనంద్ మార్గ్ ఆశ్రమం ఉంది. అక్కడ మేము ఆ వెలచరి ప్రాంతంలో మేము తమిళ స్టూడెంట్స్ని చూసేవాళ్ళం, మాతో పాటు చదివేవారు కాబట్టి చూసేవాళ్ళం. కాలికేస్తే మెడకి, మెడకేస్తే కాలికి, అలా ఐక్యూ ఎంత ఎలా ఉండేదంటే భయపడిపోయేవాళ్ళం అనమాట. సో అంత తెలివితేటలు, పాదరసం లాంటి తెలివితేటలు ఎలా వచ్చినాయి అంటే ఈ యొక్క పునర్వసు నక్షత్రం వాళ్ళకి మూడో పాదం పుష్యమే, ఈ పుష్యమే వాళ్ళు ఈ కర్కాటక రాశిలోకి వచ్చేటటువంటి వాళ్ళకంటే కూడా మనకి ఈ మిథున్ రాశి మూడో పాదం, పునర్వసు మూడో పాదం వాళ్ళు చాలా ఫాస్ట్ ఉన్నారు. సో డెసిషన్ మేకింగ్ పవర్స్ వచ్చేసరికి కాస్త డైలమాలో ఉంటారు. కత్రినా కైఫ్ని, ఐశ్వర్య రాయ్ని ఇద్దరిని తీసుకొచ్చి ఎవరిని పెళ్లి చేసుకుంటావో చెప్పు నాయనా అంటే అప్పుడు వాళ్ళు డెసిషన్ తీసుకోలేరు అనమాట. ఇది ఒకటే వీళ్ళల్లో లోపం. ఆ విధంగా మనము మేషరాశిని మనం తీసుకున్నప్పుడు మేషరాశికి విపరీతమైనటువంటి దూకుడు స్వభావం, దేన్నైనా సరే హుషారు, అయితే మేకపోతే గాంభీర్యం ఉంటుంది, అంటే లోపల భయం ఉంటుంది. కానీ దుకాయ్ కమాండర్ ఏం చెప్తాడు, almost all the air force commanders కానీ లేకపోతే ఈ యొక్క ఆర్మీలో కమాండర్స్, ఈ ఆర్మీ మ్యాన్ వీళ్ళంతా కూడా, ఎయిర్ మ్యాన్ వీళ్ళంతా కూడా, నావీల్ వీళ్ళంతా కూడా ఈ యొక్క మేషరాశి ప్రభావంలోకి వస్తారు, పోలీస్ ఆఫీసర్స్ అంతా. సో ఈ ఆర్మీ వాళ్ళు మా కమాండర్ ఆర్డర్ ఇవ్వడమే వీళ్ళు వెంటనే చేసేస్తారు, that's all. So ఈ విధంగా మహేష్ శర్మ అని వింగ్ కమాండర్ ఉండేవాడు, టాంటన్ ఎయిర్ ఫోర్స్ కమాండర్. ఒకసారి మేము ఎయిర్ ఫోర్స్ బేగంపేట్ గేట్లోకి వెళ్తుంటే అప్పుడు అక్కడ ఉన్నటువంటి జవాను నేను తీసుకెళ్ళిన ఇంకొకళ్ళని రానివ్వట్లేదు అనమాట. ఇద్దరికీ అర్హత ఉంది లోపలికి వెళ్ళడానికి, కానీ అతను రానివ్వట్లేదు, నన్ను ఒకటినే పంపుతున్నాడు. అట్లా కాదని నేను ఇచ్చేస్తే అడుగుతుంటే తుపాకీ తీసాడు నా మీద పెట్టడానికి. సో వెంటనే మహేష్ శర్మ వింగ్ కమాండర్కి ఫోన్ చేయగానే లోపలికి వెళ్ళిన తర్వాత ఆయన బిస్కెట్లు ఇచ్చి టీ ఇచ్చి ఒకటే చెప్పాడు నాకు, అప్పటి నుంచి గుర్తుపెట్టుకోండి అందరూ కూడా, మేషరాశి వాళ్ళ సైకాలజీ చెప్తున్నా. నాయన వాళ్ళు ఫోర్త్ క్లాస్ పీపుల్ ఎయిర్మెన్ సెక్యూరిటీలో ఉంటాడు, వాళ్ళకి బ్రెయిన్ పనిచేయదు, ఫస్ట్ గన్ షూట్ చేస్తాడు అనుకో, తర్వాత నువ్వేం చేస్తావు తర్వాత, కాబట్టి be careful with them, don't argue అని చెప్పాడు. అంటే ఏంటి, ఆయన ఎయిర్ ఫోర్స్లో గేట్ దగ్గర ఉన్నటువంటి సెక్యూరిటీ, ఆయన గవర్నమెంట్ ఎంప్లాయ్ ఎయిర్మ్యాన్, ఈయన ఆఫీసరే, బట్ పాలిష్డ్గా ఉంటారన్నమాట. సో మేషరాశి వాళ్ళు ఫోర్త్ గ్రేడ్ ఎంప్లాయీస్తో గొడవలు పెట్టుకోకూడదు మీరు. అంటే మేషరాశి వాళ్ళు దూకుడు స్వభావం ఉంటుంది. కమాండర్ షూట్ అన్నాడు అనుకోండి పాకిస్తాన్లో, అంతే షూటే. ఆడు అవతలోడు మనం వెళ్ళా బోర్డర్ దగ్గర ఉన్నా మనల్ని కూడా షూట్ చేసి అవతల పడేస్తారు, తర్వాత సంగతి తర్వాత. కాబట్టి ఈ యొక్క మేషరాశి వాళ్ళంతా దూకుడు స్వభావము, ఆలోచన తక్కువగా ఉంటుంది. ఏమనుకోకుండా మళ్ళీ ఆలోచన తక్కువగా ఉందని అంటే పాపం ఈజీగా మోసపోతారని మీకు అర్థం కావట్లే నేను చెప్పేది. మళ్ళీ కామెంట్స్ పెడతా ఉంటారు, బాధపడతా ఉంటారు, don't worry. ఇక వృషభ రాశి వాళ్ళు ఉందనుకోండి, వీళ్ళది పాపం ఎద్దు ఏం చేస్తుందండి, గాడి చాక్రియ. నిన్న ఒక వీడియోలో చూశాను, అబ్బా ఎంత బాగా చెప్పాడు రా బాబు ఈ పాయింట్ అనుకున్నాను. వృషభ రాశి వాళ్ళందరికీ అసలు బుర్రలేదు, వీళ్ళకి మందబుద్ధులు అన్నాడు. కరెక్ట్, అది వాస్తవమేమో. ఎందుకనంటే ఈ యొక్క వృషభ రాశి వాళ్ళు, నాది వృషభ రాశి కాబట్టి చెప్తున్నాం, మామూలుగా అబ్బా మనంత తెలివైన వాళ్ళు లేరు అబ్బా అని పెద్ద ఫీల్ అయిపోతూ ఉంటాం మనం. అయితే అది కాదు నాయన, బోల్డు మంది ఓ 250 మంది 300 మంది మోసం చేస్తూ ఉంటారు నన్ను. ఇప్పుడు కూడా మీరు బాగుపడాలని, సమాజాన్ని రెనోవేట్ చేయాలని, రిఫార్మ్ చేయాలని, మనకి ఎందుకంట ఇవన్నీ మా హాయిగా అందరు చెప్పుకునేలా చెప్పుకోక ఏదో మనం మిమ్మల్ని జాగ్రత్తగా తీసుకురావాలా జాగ్రత్తగా తీసుకురావాలా అనుకుంటాం కదా. సో దానివల్ల ఏమవుతుందంటే మనకి తిట్లు తింటాం కదా, కొంతమందికి అప్రియం. అందువలన సో ఈ విధంగా ఉంటుందన్నమాట. అందుకని మనకి ఈ మందబుద్ధి అనమాట, బోల్డు మన్నిసార్లు మోసపోయినా సరే. కాబట్టి ఈ వృషభ రాశి వాళ్ళంతా కూడా మనకి ఎలా ఉంటుంది అని అంటే, మనం చేసేటటువంటి ఈ యొక్క పనులన్నీ కూడా మనకి కష్టపడతాం, కష్టపడి. కాబట్టి ఈ వృషభ రాశి వాళ్ళంతా కూడా ఒక ఐక్యతతో, ఒక యూనిటీతో మనమంతా కూడా చేసుకోవాలి అనేటటువంటి లీడర్షిప్ క్వాలిటీస్తో ముందు దృష్టితో ముందుకెళ్తారు. కాకపోతే లోక జ్ఞానం లేకపోవడం వల్ల చిన్న చిన్న లౌకికమైనటువంటి విషయాల్లో ఈజీగా మోసపోతారు. చాలా బాగా అద్భుతంగా చెప్పాడు అతను వీడియోలో. లేకపోతే మనము కర్కాటక రాశికి వద్దాము. ఈ కర్కాటక రాశి వాళ్ళు they are very intelligent అనమాట. Very intelligent and by birth వాళ్ళు సీరియస్నెస్ ఉండడము, ఫోకస్ ఒక సబ్జెక్ట్ మీద ఉండడము, చక్కగా ఇలా రాశి లక్షణాలు మనం చెప్పుకుంటే చాలా చెప్పుకోవచ్చు. బట్ ఈ యొక్క సంసారానికంటే కూడా వీళ్ళు ఫ్యామిలీ లైఫ్ కంటే కూడా వీళ్ళు ఎక్కువగా కెరీర్ ఓరియంటెడ్గా ఉంటారు, కెరీర్కి ఎక్కువ ఇంపార్టెన్స్ ఇస్తారు. అలాగే ఒక సబ్జెక్టు మీద స్పెషలైజేషన్ చేస్తూ వాళ్ళు అగ్రభాగానికి, టాప్ మోస్ట్ శిఖరానికి, గిరి శిఖరానికి వెళ్ళిపోయేటటువంటి లక్షణాలు ఈ యొక్క కర్కాటక రాశిలో ఉంటాయి. అందువలన they are all గవర్నమెంట్ ఎంప్లాయీస్, ఇటువంటి వాళ్ళంతా కూడా ఈ రాశిలో పడడానికి అవకాశాలు ఉంటాయి. బట్ ఫ్యామిలీ లైఫ్ అంతా కొంతమందికి లీడ్ అంత ఆనందంగా ఉండదన్నమాట. ఇక్కడ ఈ యొక్క రాశి ఫలాలలో మనం ముఖ్యంగా గమనించుకోవాల్సింది ఏంటంటే ఎగ్జాక్ట్గా మనకి అప్లై అవుతుందేమో అని చూసుకుంటారు జనాలు. బట్ ఇక్కడ కోటాను కోట్ల మందికి కామన్ ప్లాట్ఫామ్ మీద చెప్తున్నటువంటి రాశి ఫలాలు. దానివల్ల కొంతమందికి ఇప్పుడు ఎన్టీ రామారావు ఉన్నాడు, రామారావు పేరుతో ఉన్నవాళ్ళు ఆయన సీఎం అయ్యాడు, మిగతా వాళ్ళు అయ్యారా? అలాగని చెప్పి రాశి ఫలాలు జరగదనుకుంటున్నారా? జరుగుతాయి కంపల్సరీ. అది ఎంత పర్సంటేజ్లో జరుగుతాయి ఏంటన్నది విజ్ఞులైనా మాకు అర్థమవుతుంది. సో కామన్ మ్యాన్ మీరు ఏం చేయాలంటే చక్కగా మనం ఆ లక్షణాలు తెలుసుకోవడం, మన రాశి ఫలాలు ఎలా ఉన్నాయని స్కెలిటన్ ఐడియా ఇస్తాము. దాన్ని బట్టి ముందుకు జాగ్రత్తగా వెళ్ళాలి మీ లైఫ్ని. So you have to mould your life. అంతేగాని చెప్పేటటువంటి వాళ్ళకి మీరు సలహాలు ఇవ్వడము, లేకపోతే వాళ్ళ ఇది బాగుంది అది బాగుంది, who asked you to give the comments? Feedback ఎవరిమ్మన్నారు? No, we don't want the feedback. This is all one way traffic. This is my class room, and if you want to get benefited please listen, or else quit simply. Enough, there ends the matter. So ఇక సింహరాశి, ఈ సింహరాశి దగ్గరికి వచ్చేసరికి వీళ్ళకి లీడర్షిప్ క్వాలిటీస్ ఎక్కువ ఉంటాయి. అండ్ డెఫినెట్గా కాస్త ఈగోయిస్టిక్గా వీళ్ళు ఉండడం అనేటటువంటి జరుగుతుంది. But still then no problem. And ప్రతి ఒక్కళ్ళకి కూడా హెల్ప్లు చేయడం జరుగుతుంది. యుఎస్లో రెసెషన్ టైంలో కూడా మనకి చాలామంది ఈ సింహరాశి వాళ్ళంతా కూడా ఒక ఎవరైతే అప్రోచ్ అయ్యారో వాళ్ళకి జాబులు అనేటటువంటి వాళ్ళు, హెచ్ఆర్గా ఉన్నటువంటి వాళ్ళు హెల్ప్ చేయడం అనేటటువంటి జరిగింది. So to the maximum extent వరకు ఈ యొక్క సింహరాశి వాళ్ళంతా కూడా ముఖ్యంగా పుబ్బ మఖా నక్షత్రం వాళ్ళు ముఖ్యంగా చాలా ఇదిగా వాళ్ళంతా కూడా హెల్ప్ చేయడం అనేటటువంటిది జరుగుతుందన్నమాట. కాబట్టి ఈ యొక్క సింహరాశి వారికి అందరికీ కూడా బ్రహ్మాండమైనటువంటి అద్భుతమైనటువంటి లక్షణాలని మీరు ఈ లీడర్షిప్ క్వాలిటీస్ అనేటటువంటివి మీరు డెవలప్ చేసుకుంటారు. ఇకపోతే కన్యారాశి, ఈ కన్యారాశి వాళ్ళకి మనం ఏమని చెప్తామండి, they are less stabled mind, సంచలత్వం ఎక్కువ, తర్వాత బుద్ధి బలము ఎక్కువ అని మనం చెప్పుకుంటాం. కాబట్టి వీళ్ళకు కూడా బుధుడు అధిపతి కాబట్టి వెరీ షార్ప్ ఉంటారు. చాలా అనుకున్నవన్నీ కూడా ఒక గోల్ పెట్టుకొని చక్కగా ముందుకు వెళ్తూ జాగ్రత్తగా చేసుకుంటూ వెళ్తారు. అండ్ ఫ్యామిలీ లైఫ్ దగ్గరికి వచ్చేసరికి అది అడ్జస్ట్మెంట్ అనేటటువంటిది అడ్జస్ట్మెంట్ కాలేరు వీళ్ళు. అండ్ ఎక్కువగా హాస్య చతురత అనేటటువంటిది వీళ్ళకి ఎక్కువ ఉంటుంది. డెఫినెట్గా ఈ యొక్క రాశులను బట్టే తెలివితేటలు అనేటటువంటివి ఉంటాయి. వీళ్ళకి బుద్ధిబలం ఎక్కువ. మెగాస్టార్ చిరంజీవిని కనుక మనం తీసుకుంటే ఈ కన్యా రాశిలోకే ఆయన రావడం అనేటటువంటి జరుగుతుంది. తులా లగ్నంలోకి వస్తాడు కాబట్టి is very intelligent. ఆయన వేసేటటువంటి స్టెప్స్ అంతా కూడా సక్సెస్ స్పీక్స్. ఎవరు సక్సెస్ అయ్యారు అనేటటువంటి వాళ్ళు మనకి ఎక్స్ట్రాడినరీ ఇంటెలిజెన్స్ అవసరం లేదు. Success speaks. సక్సెసే, మనం సక్సెస్ ఉన్నారంటే వాళ్ళకి ఏదో ఒక యాంగిల్లో ఒక రకమైన తెలివితేటలు ఉన్నాయని అర్థం అనమాట. ఫెయిల్ అయ్యారంటే ఎక్కడో ఒక చోట మనకి, మనం ఎంత తెలివైన వాళ్ళమైనా ఎక్కడో ఒక మైనస్ పాయింట్, ఎక్కడో ఒక కొండకి చిన్న చిల్లున్నట్టుగా మనకు ఒక మైనస్ పాయింట్ ఎక్కడో ఉంది అని మనం అర్థం చేసుకోవాలి. ఆ రకంగా మనము తులారాశి దగ్గరికి వచ్చేసరికి అలాగే మనకిప్పుడు శని కుంభరాశిలోకి మనకి కుంభరాశిలో ఉన్నటువంటి ఈ శని మార్చి 29, 2025 సంవత్సరంలో మీనరాశిలోకి వెళ్ళిపోయాడు. మీనరాశిలోకి వెళ్ళిపోయినప్పుడు మనకి కొన్ని రాశుల వారికి అర్ధాష్టమ, అష్టమ, తర్వాత ఏలినాటి శనులు జరుగుతాయన్నమాట. ఆ రాశుల వారికి మనం ఏం జరుగుతాయి, ఏ రాశుల వారికి మనం చూసుకుందామంటే మనకి ఏలినాటి శని కుంభ, మీన, మేష రాశుల వారికి మొత్తం ముగ్గురికి కూడా ఏలినాటి శనులు జరుగుతాయి. కాబట్టి ఈ యొక్క కుంభరాశి వారికి యావరేజ్గా 2.5 సంవత్సరాలు, మీనరాశి 5 సంవత్సరాలు, అండ్ ఈ యొక్క మేషరాశి వారికి 7.5 సంవత్సరాల పాటు ఇంకా మీకు ఏలినాటి శని జరుగుతుంది. ఇకపోతే మనకి కుంభరాశిలోకి వచ్చినటువంటి ఈ యొక్క మీనరాశిలోని మనకి శని ఉన్నాడు కాబట్టి మనకి ఇంకా ఎవరికి మనకి ఈ శని జరుగుతుంది అని అంటే మనకి ఈ యొక్క సింహరాశి తీసుకున్నాం. సింహరాశి వాళ్ళకి ఏమవుతుందంటే అష్టమ శని జరుగుతుందండి, అష్టమ శని. అలాగే మనము ధనుస్సు రాశి వాళ్ళని తీసుకున్నాం అనుకోండి, ధనుస్సు తర్వాత మకర, కుంభ, మీనాలు. కాబట్టి ధనుస్సు రాశి వారికి కనుక మనం తీసుకున్నప్పుడు మీనరాశిలో ఉన్నటువంటి ఈ యొక్క వారి ఆ శని వీళ్ళకి అర్ధాష్టమ శనిని కల్పిస్తున్నాడు. కాబట్టి ధనుస్సు రాశి వారికి అర్ధాష్టమ శని, అష్టమ శని, ఈ యొక్క ఏలినాటి శని వ్యయశనిలో అని అంటూ ఉంటాము. సో ఎంతవరకు చాలు మీకు. సో దీని రీత్యా మనకి ఏం జరుగుతుందండి అంటే ఈ రాసుల వారి వల్ల ఏ అర్ధాష్టమ అష్టమ వ్యయ శనుల్లో, ఏలినాటి శనుల్లో మీకు పనులన్నీ కూడా ఆలస్యంగా అవడము, అపనిందల పాలు అవ్వడము, మీరంతా కూడా అనవసరమైనటువంటి వ్యక్తులు వచ్చి మీకు బీపీ తెప్పించడము, అనవసరమైన వాడు వృధా ఖర్చులు, ఇలాంటివన్నీ కూడా జరుగుతాయి. ప్రతి పనిలో కూడా మీకు వెనకంజు, డిస్కరేజ్మెంట్, ముందుకు వెళ్ళేటటువంటి వాళ్ళని వెనక లాగడాలు, ఇలాంటివన్నీ కూడా జరుగుతాయి. అంతేకాకుండా మంచి చెప్పేటటువంటి వాళ్ళకంటే కూడా చెడు బాగా పాస్ అయిపోతుంది అనమాట. So this is the things which are going to happen for all these రాశీస్ అనమాట, zodiac signs. And coming to the point, ఈ యొక్క తులారాశి వారిని మనం తీసుకున్నప్పుడు ఈ తులారాశి వారు ఎప్పుడు కూడా ఎంజాయ్మెంట్ అనేటటువంటి దానికి ఎక్కువ ఇస్తారు. ఇది పెద్దపీట వేస్తారు. సో they current బిల్లులు కట్టాలా, పాల బిల్లులు కట్టాలా, ఇలా మెటీరియలిస్టిక్గా వీళ్ళు ఉండడం అనేటటువంటి జరుగుతాయి. మనుషులంటే కొంచెం ఆప్యాయత, ప్రేమలు ఎక్కువగా చూపించి వాళ్ళంతా కూడా ముందుకు వెళ్తా ఉంటారనమాట. ఇక వృశ్చిక రాశి దగ్గరికి వచ్చేసరికి ఏం జరుగుతుంది, వృశ్చిక రాశి వాళ్ళు మనకి ఈ అష్టమ గురుడు నడుస్తాడు వీళ్ళకి అందరికీ కూడా రేపు మే తర్వాత. కాబట్టి ఈ యొక్క వృశ్చిక రాశి వారు ఓవర్ యాక్టివ్గా ఉంటారు అండ్ తప్పకుండా స్పీడ్గా ఉండడము, వీళ్ళు అనుకున్నవన్నీ కూడా సాధించాలి అనేటటువంటి కసితో వెళ్తారు. వీళ్ళు ఎవరికి పెద్దగా హాని చేయరు. అండ్ ఎవరైనా సరే వీళ్ళకి హాని చేస్తుంటే వీళ్ళు ఎస్కేప్ అయిపోతారు, అది పెద్ద ప్రాబ్లం ఏం కాదు. ఇక ధనుస్సు రాశి వాళ్ళకి వచ్చేసరికి పెద్దల యందు వినయము, విధేయత ఇవన్నీ ఉండడం అనేటటువంటివి జరుగుతాయి. ముఖ్యంగా ఈ ధనుస్సు రాశి వారికి అర్ధాష్టమ శని రాహువు ఈ యొక్క మే 30 వరకు జరుగుతున్నాడు. మే 30 తర్వాత రాహు పక్కకి వెళ్ళిపోయి మంచి స్థానంలోకి వెళ్ళిపోయి అర్ధాష్టమ శనిని పొందుతూ ఉంటాడు. ఈ ధనుస్సు రాశి వాళ్ళు మనకి అనుకున్నవన్నీ కూడా సాధించాలి, వినయంగా వాళ్ళు సాధించుకుంటూ ముందుకు వెళ్తారు. దైవభక్తి, తీర్థయాత్రలు ఇలాంటివన్నీ కూడా చేసుకుంటూ వెళ్తారు. ఇక మకర రాశి వాళ్ళు they are made discipline, highly discipline. So ఒంటరిగా ఉండడం అనేటటువంటిది చేస్తారు, ఐసోలేటెడ్గా. కాబట్టి ఇటువంటి వాళ్ళు డిప్రెషన్లకి వెళ్ళినప్పుడు మనం వాళ్ళని కెలక్కుండా వాళ్ళని వదిలేసేసి మనం ఉన్నట్లయితే బ్రహ్మాండంగా మనకు ఉంటుంది. ఇక కుంభరాశి వాళ్ళని మనం చూసినప్పుడు కుంభరాశి వాళ్ళు కొంచెం అగ్రెసివ్గా ఉంటారు, కానీ but they are very helpful. And బంధువులను అందరినీ కూడా వీళ్ళు పైకి తీసుకురావడము, బంధువులు అందరితో కూడా వీళ్ళని అడగకపోయినా సరే వీళ్ళు కెలుక్కొని మరీ వెళ్ళి బంధువులు ఇళ్ళకి వెళ్ళి మరి వాళ్ళతో వాళ్ళకి సహాయాలు చేసి మళ్ళీ దొబ్బులు తిని వస్తూ ఉంటారు అన్నమాట అన్నిటిలో కూడా. సో ఇలాంటివన్నీ కూడా పట్టించుకోరు పాపం వాళ్ళు. అవతల వాళ్ళు వాళ్ళకి దొబ్బులు పెట్టినా ఏం చేసినా కూడా they won't care, but they will be keeping on helping the people. ఇక ఆఖరిగా మీనరాశిని, ఈ మీనరాశి వాళ్ళని మనం చూసుకున్నప్పుడు ఏం జరుగుతుందంటే చక్కగా ఈ యొక్క ఒక చేపలాగా చాలా స్పీడ్ అనమాట. And they know that techniques అనమాట, how to manipulate the things and వాళ్ళ పనులు వాళ్ళు ఎలా చేయించుకోవాలి అనేటటువంటిది అంతా కూడా ఈ యొక్క మీనరాశి వాళ్ళకి తెలుస్తుంది. అండ్ వాళ్ళు తెలుసుకోవాలనుకునేటటువంటి వాళ్ళ అభిప్రాయాన్ని వాళ్ళ మదర్ ద్వారా, వాళ్ళ ఫాదర్ ద్వారా, వాళ్ళ బంధువుల ద్వారా, వాళ్ళ ఫ్రెండ్స్ ద్వారా రప్పించడం. అంటే వీళ్ళకి ఈ పని కావాలి, ఈ పని కావాలి అంటే వాళ్ళు డైరెక్ట్ చెప్పరనమాట. వీళ్ళ నోటి చేత కొన్ని ప్రశ్నలు వేపించి వాళ్ళ చేత కన్విన్స్ చేయించి ఎస్ అని వీళ్ళ చేత చెప్పించేటటువంటి ప్రత్యేకమైనటువంటి లక్షణాలు ఈ మీనరాశి వాళ్ళందరికీ కూడా ఉంటాయి. కాబట్టి ఈ యొక్క శని మనకి వెళ్ళిన తర్వాత ఈ అర్ధాష్టమ, అష్టమ, ఈ ఏలినాటి శని ప్రభావాల వల్ల ఈ 12 రాశుల మీద ఎలాంటి ప్రభావాన్ని చూపిస్తాయి, తెలివితేటలు అనేటటువంటివి ఈ 12 రాశుల వరకు ఉన్నాయి. కాబట్టి ఈ శని ప్రభావం వలన ఈ తెలివితేటల్లో ఏమైనా మార్పు ఉంటుందా, డెవలప్మెంట్, ఇలాంటి విషయాలన్నీ కూడా మనం విడివిడిగా ఒక్కొక్క రాశికి తెలుసుకుందాం. మనకి ఈ యొక్క మేషరాశిని మనం తీసుకున్నప్పుడు మేషరాశికి ఏలినాటి శని కొత్తగా పట్టింది. కాబట్టి ఈ మే మన మే నెలలో మనకి ఈ 14 వరకు అత్యద్భుతంగా మనకు ఉండడం అనేటటువంటివి జరుగుతాయి. ప్రభుత్వ పనులు అన్నీ పూర్తవడము, అన్ని వర్గాల ప్రజలకి కూడా, ఈ వృత్తి ఆ వృత్తి అని లేదు, అన్ని వర్గాల వృత్తులు ఉన్నటువంటి వాళ్ళకు కూడా చక్కగా వీళ్ళు ఎదుగుదల, జీతభత్యాలు అనేటటువంటివి బాగా పెరుగుతాయి. అయితే ఈ మేషరాశి వారికి మనకి ఏలినాటి శని ప్రభావం వల్ల వీళ్ళకి బంధువులనండి, దూరపు బంధువులనండి, వీళ్ళకి కాస్త అనారోగ్య భంగాలు, అలాగే వీరి యొక్క అనారోగ్య భంగాలు ఇవి జరగడానికి అవకాశాలు ఉంటాయి. అలాగే మే 29, 2025 సంవత్సరం దాకా వీళ్ళకందరికీ కూడా ఫారెన్ ఎక్స్పోర్ట్స్, ఇంపోర్ట్స్ బిజినెస్లు, ఈ ఫారినర్స్, ఫారెన్ డీలింగ్స్తో వీళ్ళకంతా కూడా చక్కటి లాభాలన్నీ ఉంటాయి. కాకపోతే ఈ యొక్క మే 29 తర్వాత కుటుంబంలో కలతలు, ముఖ్యంగా పిల్లల యొక్క ఆరోగ్య పరిస్థితులు, వాళ్ళ యొక్క జీవన విధానాల మీద ఈ ఏలినాటి శని ప్రభావం అనేటటువంటిది మీకు చూపిస్తుంది. దానికి పరిహారాలు చాలా జాగ్రత్తగా వినండి. పరిహారాలు చెప్పినప్పుడు రావి చెట్టు చుట్టూ ప్రదక్షిణలు చేసుకోమంటే చాలామంది అడుగుతారు, మీరు చెప్పినట్టు గురుగారు మేము రావి చెట్టు చుట్టూ తిరుగుతున్నామండి, ఏమి ప్రయోజనం అని ఒకడు పెట్టాడు వీడియో కామెంట్లో అడుగుతున్నాడు పాపం. ప్రయోజనాలు ఆశించి మీరు కనుక పరిహారాల కోసం చేస్తే మీకే ఎంత తెలివితేటలుంటే ఫలితాలు ఇచ్చేటటువంటి దేవతలకి చాలా ఉంటాయి. కాబట్టి ఎట్టి పరిస్థితుల్లో 0 మార్కేసి పంపించేస్తారు మీకు, అందులో డౌటే లేదు. కాబట్టి పరిహారాలు అనేటటువంటిది మీరు ఏమైనా రూపాయలు ఖర్చు పెడుతున్నారా? డబ్బులు ఏమన్నా దేవుడికి, పేద ప్రజలకు ఏమైనా చేస్తున్నారా? సో మీకు మీరు చేసుకునేటప్పుడు వెయిట్, వెయిట్, వెయిట్. ఎంతకాలం రిజల్ట్ వస్తుందండి అంటే ఎంతకాలమైనా సరే వెయిట్ చేయాలి నువ్వు. ఎవడో ఒక బ్రోకర్ గాడు వచ్చి నీకు ఇల్లు ఇప్పిస్తాను, గవర్నమెంట్ ఇల్లు ఇప్పిస్తానంటే సంవత్సరాలు సంవత్సరాలు మోసపోయి 20 35 సంవత్సరాలు మోసపోయి వాడి ముడ్డు చుట్టూ తిరుగుతూ ఉంటారు జనమంతా. So when I asked you to follow, do some pradakshinas, I can't do that. కాబట్టి చక్కగా ఈ పరిహారాల్లో ఈ మేషరాశి వాళ్ళు ఏం చేయాలంటే, ఏలినాటి శని జరుగుతుంది కాబట్టి శని జపం చేయండి, శని స్తోత్రాలు చదవండి. శనికి కిలోంపావు నల్ల నువ్వుల్ని, నల్లని వస్త్రాలని పేద బ్రాహ్మణులకి మీరు చక్కగా దానం చేసుకోండి. ఉదయం 8 గంటలకి చక్కగా అధిక పారితోషికాన్ని ఇచ్చి చేయండి. అలాగే ఈ యొక్క రావి చెట్టు చూసుకోండి, రావి చెట్టు చుట్టూ ప్రదక్షిణాలు ప్రతిరోజు చేయాలి. అసలు మీరు 108 ఒకరోజు చేయడం కాదు. కాకపోతే రోజు మరి పనులు చేసుకొని బతకాలి కాబట్టి ఏదో మీరు ఫిక్స్ చేసుకోండి, 5 సార్లు, 7 సార్లు, 11 సార్లు, 21 సార్లు డైలీ. కానీ సాటర్డే మాత్రము, శనివారం మాత్రం ఖచ్చితంగా 108 సార్లు చేసుకోవాలి. ఆ తర్వాత శని మీద తైలాభిషేకాలు ఇవన్నీ చేయాలి. చేసిన తర్వాత శనికి ప్రత్యేకించి మీరు గుళ్ళో కనుక అభిషేకం చేయించుకుంటే ఆ పంతులు చెప్తాడు మీకు కాళ్ళు కడుక్కోమని, బట్టలు అక్కడ వదిలేయమని. అందరూ చెప్పరు, కొంతమందే చెప్తారు. అలాంటివి ఏం చేయకూడదు మీరు. శనీశ్వరుడు ఏమన్నా అంటరానోడా మీరు? లేకపోతే మైలుకి వెళ్ళారా, మైలు కార్యక్రమానికి వెళ్ళారా? మీరు చేసిన పాపాలకి మీరు అవి చేసుకుని వస్తున్నారు. కాబట్టి ఇది శనీశ్వరుడు సాధనలో చేయాల్సినటువంటి ముఖ్యమైనటువంటి అంశాలు. ఇలాంటి మరికొన్ని వీడియోస్ అన్నీ కూడా మనకి తెలుసుకుందాం, ఫాలో అవుతూ ఉండాలి అప్పుడు. అంతేగాని యూట్యూబ్లో చాలామంది ఆస్ట్రాలజర్స్ వచ్చారండి, కన్ఫ్యూజన్ అవుతున్నామండి, ఇవన్నీ ఎవడు చూడమన్నాడు మిమ్మల్ని? కన్ఫ్యూజ్ చేసే జనం చుట్టూ ఉంటారు. నోరిప్పితే తెలీదా ఎవడికి శాస్త్రం వచ్చో, ఎవడికి చదువు ఉందో, లేకపోతే ఏంటో తెలీదా? కాబట్టి జాగ్రత్తగా ఫాలో అవ్వండి. మీ మంచి కోసం మనం ఎప్పుడు కూడా ఈ ఛానల్ ఎప్పుడు పరిశ్రమిస్తూ ఉంటుంది. శుభమస్తు.